Welcome to my channel. ఇక మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి, కలికిరి, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా డేట్ చూసుకుంటే ఇరవయో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా వడ్డిపల్లి విషయాన్ని చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలన్నీ నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో పలకడం జరిగింది. Hundred rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ అయితే పలికింది. Four fifty rupees to six fifty rupees first quality. ఇక వడ్డిపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇక అలాగే కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Hundred rupees to two fifty rupees. Second quality చూసుకుంటే రెండు యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Second quality two fifty rupees to four hundred rupees. ఇంకా ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే కలికిరిలో పలకడం జరిగింది. Four hundred rupees to five hundred rupees first quality Kalikiri fifteen K G box. Kalikiri super top చూసుకుంటే ఐదు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. అలాగే కోలార్ విషయానికి వస్తే కోలార్లు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలన్నీ నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే వేయడం జరిగింది. Hundred rupees to three hundred rupees Kolar third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే వేశారు. Three hundred rupees to four fifty second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు యాభై నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Four fifty rupees to six fifty rupees Kolar first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. Seven twenty rupees super top Kolar fifteen K G box. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.